అలుగుటయే ఎరుంగనే, అలుగుటయే ఎరుంగనే మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడో.
Hello friends, welcome to vasu Dora Vlogs. Friends, మన ఛానల్లో ఈరోజు మా విలేజ్ దగ్గరగా 10 పుట్ల బయలులో ఉన్న రాగాల వెంకట స్వామిని ప్రఖ్యాతిగాంచిన మహాభారతం నాటకాలు ఆడే వ్యక్తి పెరుమాళ గుండ్లపల్లి మాట. సో అంకుల్ చాలా అద్భుతంగా పాటలు పాడతారు. ఆయన రాగాల వెంకట స్వామి అనే ఒక మంచి అద్భుతమైన పేరు. సంప్రదాయాల గురించి కొద్దిగా చెప్పాలని అప్పుడప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు travel vlogs చేస్తుంటాను. అలాగే మన హిందూ ధర్మం గురించి నేను ప్రచారం చేస్తుంటాను అనమాట. అందులో భాగంగా విలేజ్ కల్చర్లో పెద్దల కాలంలో విలేజ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ మహాభారత నాటకాలు, రామాయణ గాథలు, అలాగే భజన పాటలు పాడుకుంటూ కాలక్షేపం చేసేవారు. చాలా అద్భుతమైన టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. సో అటువంటి టాలెంట్ కలిగిన అంకుల్ రాగాల వెంకట స్వామి ఎం
పాడిన మహాభారతంలోని అద్భుతమైన ఘట్టం శ్రీకృష్ణ రాయబారం. అన్ని పార్ట్స్ మన ఛానల్ అప్లోడ్ చేశాను. ప్రతి పార్ట్ చూసి మీ కామెంట్ తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా వీడియోలోకి తెలుపుదాం ఫ్రెండ్స్. జై శ్రీకృష్ణ.
బలవేది సుతుని మార్కొనా, బలభేది సుతుని మార్కొనా, గలరే ముజ్జగములందు గలబోవరులా, గలరే ముజ్జగములందు గలబోవరులా. బలభేది సుతుని మార్కొన గలరే ముజ్జగములందు గలబోవరులా. ఏ ఫలమేటికి వట్టి మాటలో కులమును పాలే పావయ్యా కోమల కారా వైరాంతక రాష్ట్ర ప్రతాప. ఆ ఆ ఆ ఆ మోహన.
అలుగుటయే ఎరుంగనే, అలుగుటయే ఎరుంగనే మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడో. ఈ కర్ణులు 10,000 నిన్నొత్తురు సత్తురు రాజరాజా. నీ కర్ణులో 10 ఊరైనను నిన్నొత్తురు సత్తురు రాజరాజా. ఆ ఆ ఆ మధ్యమావతి. సంతోషంబున సంధి చేయుదురే, సంతోషంబున సంధి చేయుదురే. వస్త్రంబులు ద్రౌపది కాంతం చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞ తీర్పా. భీముడు మీ పొంతన్ను సహజన్ను రొమ్ము చేసి రుధిరమ్ము గ్రోలు నాడైనను సంతోషంబున సంధి చేయుదురే. ఆ ఆ బి ప్లస్. పరశురాము జయించి ప్రఖ్యాతి గైకొన్న, పరశురాము జయించి ప్రఖ్యాతి గైకొన్న గంగాసుతుండు శిఖండి పాల. పరశురాము జయించి ప్రఖ్యాతి గైకొన్న గంగాసుతుండు శిఖండి పాలో.
ద్రోణుండు దృష్టద్యుమ్ను పాలు. కౌరవ వంశమునకు మారణకారుడైన రాధేయుడర్జునుని పాలు. తనయులందరిలోన దారుని పతి అయినా అలసుయోధన నీవు మా భీమన్న పాలో. తక్కిన వీరులందరగ్రకరులు, తక్కిన వీరులందరగ్రకరులు చిన్నవాడైన మా అభిమన్యు పాలు. పాండవులకు జయము చేకూర్చుట నా పని జనవరేణ్య. ఆ ఆ ఆ ఆ ఆ పాండవులకు జయము చేకూర్చుట నా పని జనవరేణ్య. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో Sanatana Dharma మరియు travel vlogs, village lifestyle గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.